ఎంఎస్వై వ్యవస్థాపక అధ్యక్షులు ముద్దం సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో రెండు చలివేంద్రాలను ప్రారంభించారు. డోంట్ వేస్ట్ వాటర్ సేవ్ వాటర్ నినాదంతో మల్కాజ్గిరిలోని నూట ముప్పై ఏడవ డివిజన్లో టీం ఎంఎస్వై వ్యవస్థాపక అధ్యక్షులు ముద్దం సంపత్ యాదవ్ ఆధ్వర్యంలో రెండు చలివేంద్రాలు ఓపెన్ చేశారు. ఇట్టి కార్యక్రమాన్ని ప్రారంభించిన సంపత్ యాదవ్ మాట్లాడుతూ ఎండాకాలంలో ప్రజలకు నీటి కొరత ఉండొద్దని, ఎండల్లో ప్రయాణిస్తున్న ప్రజలకు, వలస కూలీలకు మంచినీరుతో పాటు మజ్జిగ కూడా ఇవ్వడం జరుగుతుందని, దానితో డీహైడ్రేషన్ రావడం కొంతైనా తగ్గుతుందని ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. వారి తండ్రి అయిన ముద్దం ధర్మేష్ సహాయ సహకారాలు ఎన్నో ఉన్నాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
నమస్కారం, నేను ముద్దం సంపత్ యాదవ్, టీమ్ ఎంఎస్వై తరపు నుంచి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎండాకాలం కావున ప్రజలకు నీటి కొరత ఉండొద్దని, తాగునీరు ఉండొద్దని చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మజ్జిగ, డిహైడ్రేషన్ ఉంటుంది కాబట్టి మజ్జిగ మరియు నీళ్ళు తాగి తాగితే ఆ డిహైడ్రేషన్ అనేది తగ్గుతుందని మేము ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా టీం ఎంఎస్వై తరపు నుంచి మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈ ఈ వన్ థర్టీ సెవెన్ డివిజన్ నందు ఈరోజు రెండు చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. ఇంకొన్ని చలివే చలివేంద్ర కేంద్రాలు మా నాన్నగారైన ముద్దం ధర్మేష్ యాదవ్ గారు కూడా దీంట్లో ఆయన సహాయ సహకారాలతోనే మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.